ఏ మాత్రం తక్కువ కాదు. ట్రైలర్ చూసిన వాడు ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుంటాడు. మూవీ చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అదే సాటిస్ఫాక్షన్తో బయటకు వస్తాడు. అండ్ మూవీ వైజ్ చెప్పాలంటే మనకు హై ఇచ్చే సీన్స్ చాలా ఉన్నాయన్నమాట. క్లైమాక్స్లో నిజంగానే దేవుని చూసినట్లు నాకు అనిపించింది, హనుమంతుని చూసినట్లు అనిపించింది. అండ్ క్లైమాక్స్ ముందర బ్రో ఒక సీన్ ఉంటుంది. ఇప్పుడు మనకు కార్తికేయ టూ మూవీలో మనకు వచ్చేసి అనుపమ్ ఖేర్ గారు ఎలా కృష్ణుడి గురించి ఎలివేషన్ ఇస్తారు కదా, ఈ మూవీలో వచ్చేసి మనకు వచ్చే సముద్రకని హనుమంతుడి గురించి ఎలివేషన్ ఇస్తారనమాట.
ఎక్సలెంట్ సినిమా అయితే hanuman movie మనం ఇప్పుడు చూసినాం అనమాట. డైరెక్షన్ ఎలివేషన్స్ కానీ, హీరో ఎలివేషన్స్ కానీ, హీరోయిన్ కెమిస్ట్రీ కానీ, ఆ విలన్ ఎంట్రీ సీన్లు కానీ, మన దేవుణ్ణి చూపించే విధానం కానీ అసలు నాకు కొత్తగా అనిపించింది. నేను శ్రీ ఆంజనేయం నితిన్ చేసింది కదా, ఆ లెవెల్ ఉంటుంది అనుకున్నా, అంతకు మించింది భయ్యా హనుమా hanuman movie. అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఒక్కొక్క సీన్ చూస్తుంటే ఏమవుతుందని మనం షివరింగ్ వస్తే సీట్లో కూర్చోలేకపోయినాం. ఇప్పుడు నేను.
ఇవే ప్లస్ పాయింట్స్. మొత్తం ఫుల్ సెకండ్ హాఫ్ మొత్తం ఫుల్ ఎమోషనల్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది మొత్తం అన్ని కవర్ చేసిండు. భక్తి, ఎమోషనల్, ఫ్రెండ్షిప్ కూడా కవర్ చేసిండు. చెప్పాలంటే రా హనుమంతుడు చిన్నప్పటి నుంచి అందరూ కూడా హనుమంతుని చూసుకుంటూనే పెరుగుతారు. చిన్న పిల్లలు కూడా హనుమంతుడు అనగానే ఏదో పవర్ వచ్చేసింది మనకు అన్నట్టు ఫీల్ అవుతాం. అంద- అది అందరికి తెలిసిందే. సినిమాలో అది ఫీల్ అవుతాం మనం ఇప్పుడు మళ్ళా అంత అంత ఉంటుంది సినిమాలో. రియాలిటీ ఎక్స్పోజ్ అంటే హనుమంతుడు సూపర్ న్యాచురల్ పవర్స్ అన్నీ రియాలిటీలో మనం చూ అనుకోలేం, అవి హనుమంతుడికే సాధ్యం. మనం నిజంగా ఊహించుకోలేం, మనకి రావు అవి. అట్లా విఎఫ్ఎక్స్ అయితే సూపర్ అన్న, నో వర్డ్స్ అసలు. మొత్తం ఇట్లా సినిమా మొత్తం ఇట్లా బిత్తిరైపోయి చూస్తాం అన్నట్టు, మనం ఇట్లా షాక్ అయిపోతాం అట్లా. విఎఫ్ఎక్స్, బీజిఎం, స్టోరీ మొత్తం స్క్రీన్ ప్లే, ఆ స్టోరీ ప్రజెన్స్ అనేది ఇంపార్టెంట్ సినిమాలో. అట్లా కొంచెం ఓపిక పట్టి చూసినాం అనుకో మాత్రం సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్లో లాస్ట్ ట్వంటీ మినిట్స్ క్లైమాక్స్ అనుకోండి ఇక అదైతే అసలు టెన్ టెన్ స్టార్ ఇవ్వచ్చు దానికి. ఆ?
మైండ్ బ్లోయింగ్ అన్న.
ఎక్కడ బ్రో మీకు సీట్ వచ్చేసరికి టైం పట్టినట్టుందిగా, మీకు సీట్ వచ్చేసరికి టైం పట్టినట్టుందిగా.
బీజిఎం
చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా మన యాక్టింగ్ విషయంకి వస్తే న్యాచురల్ అన్న. ఇంకా మన విఎఫ్ఎక్స్ కానీ గ్రాఫిక్స్ కానీ అవి గ్రాఫిక్స్ లా కనిపించవు మనకి, ఎంత రియలిస్టిక్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి అన్న. బీజిఎం విషయంకి వస్తే సౌండ్ కూడా అసలు చాలా బాగుందన్న. అలా అలా చెప్పలేమన్న, కానీ రెండు సేమ్.
బ్రో విఎఫ్ఎక్స్ బ్రో విఎఫ్ఎక్స్ ఎలా అనిపించింది? అంటే విఎఫ్ఎక్స్ చాలా న్యాచురల్ గా.
విఎఫ్ఎక్స్ చాలా రియలిస్టిక్గా ఉన్నాయి, చాలా న్యాచురల్గా ఉన్నాయి. హనుమాన్ గారు మనకి స్క్రీన్ మీద వచ్చినప్పుడు మనకు వచ్చిన గూస్ బాంబ్స్ ఉంటాయన్న. ఆ మ్యూజిక్ హనుమాన్ చాలీసా కానీ అసలు చాలా బాగుంటుంది అన్న. ఫ్యామిలీతో పిల్లలతో వచ్చి చూడడానికి అయితే ఇది చాలా వర్త్ అన్న, మనీ వర్త్ ఫస్ట్. ఇంకా చాలా బాగుంది మూవీ అయితే.
మెంటల్ ఎక్కిపోయినా నిజంగా చూస్తున్నంత సేపు అయితే ఎమోషన్ చూడ నిజంగా అన్న ఒక్కసారి అయితే ఏడుపు వస్తుంది అన్న.
అక్కది నిజంగా అంటే ఎంత అసలు ప్రేమగా ప్రేమించినప్పుడు నిజంగా అంత మంచిగా నిజంగా అంటే సినిమా teja sajja ఏమి ఇంత చిన్న ఏజ్ లో ఇలా యాక్టింగ్ ఎలా చేస్తున్నాడు అన్న, మామూలు యాక్టింగ్ కాదు. బేక్స్ అయితే ఎగిరిపోయిన పీసులు అయితే అన్న. డైరెక్షన్, స్క్రీన్ ప్లే, స్టోరీ మాత్రం వర్మది మాత్రం మస్తుగుంది. పార్ట్ టూ కూడా ఉంది. జై హనుమాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే ఉంది సినిమా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఆ విజువల్స్ అయితే ఎక్కడ ఫస్ట్ హాఫ్ అయితే వానమ్మ మెంటల్ ఎక్కువైంది నిజం. గ్రాఫిక్స్ అన్న ఏమన్నా గ్రాఫిక్స్ అని నిజంగా అంటే ఆది పురుషుగా వెయ్యి రేట్లు ఎక్కువ ఇది ప్రభాస్ కోడింటే ఎక్కడికి వెళ్ళిపోయే సినిమా మాత్రము టికెట్ వర్త్ వర్మ వర్త్ అన్నాడు. సినిమా అయితే ఎక్కడ బోర్ కొట్ట. వర్మ గారు అయితే నిజంగా అంటే బాగా చూపించారు. teja sajja నాకైతే బాగా నచ్చింది నిజంగా అంటే. సంక్రాంతికి పండగ పండగ. ప్రశాంత్ వర్మ యూనివర్సిటీకి వర్త్ వర్మ వర్త్ టికెట్ వర్త్ వర్మ వర్త్. సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది. అసలు ఎక్కడ ఇంకా అసలు క్యారెక్టర్లు మాత్రం చాలా బాగుంది అన్న నిజంగా అంటే.
అన్నా ఇప్పుడే hanuman movie చూస్తున్నా. అసలు నేను ఓకే బాగుంటుంది ట్రైలర్ చూసి ట్రైలర్ చూసి ఓకే బాగుంటుంది ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఈ లెవెల్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నో. సూపర్ అంటే సూపర్, అసలు మామూలుగా లేదు, మతిపోయింది నాకైతే మామూలుగా. అసలు థియేటర్లో కేకలు అరుపులు అన్న గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న సీన్స్కి, ఒక్కో సీన్స్కి. నిజంగా సత్య చైల్డ్ ఆర్టిస్ట్కి వచ్చి ఈ రోజున పెద్ద హీరోలకు పోటీగా ఈ లెవెల్కి వెళ్ళిపోవడం అంటే అసలు వేరే విషయం. ఈ సినిమా రేపు గుంటూరు కారం ఉండగా ఈ రోజు పోటీగా రిలీజ్ చేశారంటే ఒక కంటెంట్ ఉంటుంది అనుకున్నాను, కానీ రేపొద్దున వచ్చే గుంటూరు కారాన్ని కొట్టేసేంత కంటెంట్ ఆ సబ్జెక్ట్ అన్న అసలు నిజంగా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. రేపు ఒక్కరోజైనా చెప్తున్నా కదా, గుంటూరు కారం రేపు ఒక్కరోజే, నెక్స్ట్ డే నుంచి నైంటీ పర్సెంట్ థియేటర్లో hanuman movie ఉంటుంది. అసలు నిజంగా లాస్ట్ క్లైమాక్స్ సీన్స్ అయితే అన్న హెలికాప్టర్ ఆ సీన్ అయితే కొండ మీద నుంచి పట్టుకుంటే హెలికాప్టర్నే అసలు ఇది ఎక్కడ కూడా ఓవర్గా లేదా ఇది ఏదో ఇది బిల్డప్ షాట్స్ లాగా అసలు ఏం లేదు, పర్ఫెక్ట్గా నిజంగా ఒక హనుమంతుడే దిగి వస్తే ఎలా ఉంటుంది ఆ విధంగా చూపించారు డైరెక్టర్ గారు. న్యాచురల్గా ఎంత అందంగా ఎంత నీట్గా ఎంత బాగా చూపించారంటే అంత బాగా చూపించారు సార్. కెమెరా షాట్స్ అయితే అన్న మాత్రం వేరే లెవెల్ అన్న, కెమెరా షాట్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ అన్న. మ్యూజిక్ కానీ అబ్బాబాబా అసలు cinema throughout excellent, mind blowing అంతే అన్న. సూపర్ అన్న, సూపర్ అన్న, thank.